హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన అబ్దుల్ గారి ఫ్యామిలీ కుటుంబ సభ్యులకు కూడా కృతజ్ఞతను తెలియజేసుకుంటున్నాను. వారు వారి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని పొర్లుకట్ట పైన కింద రెండు దగ్గరలా గుడిసెలు వేసుకొని జీవిస్తున్న గిరిజనుల దగ్గరకు వచ్చాండి. వీళ్ళు చాలా పేదవాళ్ళు అనమాట. అసలు పనికి వెళ్ళిపోతారండి, రోజు పనులకి వెళ్తారు. నేనైతే వాకింగ్కు మామూలుగా నేను పొద్దున్నే వెళ్ళిపోతాను వాకింగ్కు. మా ఇండ్లకు వెనక మా ఇండ్ల పైనుంచి వెళ్ళాలి వాళ్ళు. మా ఇంటికి దూరం నుండి చాలా 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు ఉంటుంది మా ఇంటి నుంచి ఈ ఏరియా. అంటే వాళ్ళు వెళ్ళాలంటే మా ఇంటి పై నుంచి వెళ్ళాలి. నేనైతే వాకింగ్కు నేను 4:15 అదే 4:50కి అలా బయలుదేరుతారండి వాకింగ్కు. ఫస్ట్ బయలుదేరినప్పుడు వీళ్ళందరూ పనులకు అప్పుడు స్టార్ట్ అవుతారండి. పనులకు వెళ్తూ ఉంటే అంత పొద్దున్నే ఎంత బాగా రెడీ అయ్యి వెళ్తారంటే నాకు నిజంగా భలే సంతోషం. అంత వాళ్ళ ఉన్న దాంట్లోనే బాగా నీట్గా రెడీ అయ్యేసి వెళ్తారనమాట. ఎందుకంటే వాళ్ళు నీట్గా రమ్మంటారో ఏమో, అంత పొద్దునే బయలుదేరుతారండి. ఎందుకమ్మా అంత పొద్దునే బయలుదేరుతారంటే, అమ్మ 4-5 ఇల్లు చేసుకుంటాం కదమ్మా అక్కడ, అందుకని మేము అంత పొద్దున్నే వెళ్ళిపోతాము అని అంటారన్నమాట. అంటే సేట్ల దగ్గరికి వెళ్తారండి పనులకు ఎక్కువగా. వీళ్ళు సేట్లు ఉంటారు కదా, ఎందుకంటే వాళ్ళు బాగా పెడతారంట. అంటే ఒక 3-4 ఇల్లులు చేసుకున్నారనుకోండి, 12:30, 1 గంట, 1:30, 2 లోపల అందరూ ఇంట్లోకి వచ్చేస్తారు. ఇంకెళ్ళరు అనమాట. అదేదైనా తెచ్చుకొని తింటారు, లేదంటే వచ్చి వండుకుంటారు అట్లా అనమాట. వాళ్ళు పెడితే తింటారు, తీసుకొచ్చుకుంటారు, లేదనుకో వీళ్ళు వచ్చి వండుకుంటారంట. సరే అని చెప్పి అందుకని నేను ఏం చేస్తానంటే 1 గంట పైన వెళ్తాను అన్నదానానికి వెళ్ళినప్పుడు 1 గంట పైన. ఎందుకంటే పనులకు వెళ్ళే వాళ్ళందరూ అన్ని ఇళ్ళలో చేసుకొని మళ్ళీ సాయంత్రం వెళ్ళరు అనమాట, వచ్చేస్తారు. వీళ్ళు కూడా అలాగే వచ్చేస్తారు. ముందు చెప్పి పంపించాను అనమాట నేను వీళ్ళకి, మాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ నెంబర్ ఎక్కడికి వెళ్ళినా చెప్పి పంపించేస్తారండి. మళ్ళీ ఫోన్ చేసి చెప్పేసాను నేను ఇలా వస్తుంటే వాళ్ళు పిలిచి పెడతారనమాట. ఎండ అని చెప్పి ఒక చెట్టు కనిపించింది నాకు ఈరోజు, భలే ఎండ అసలు. అయితే ఒక చెట్టు కనిపించింది, చెట్టు కింద పెట్టుకున్నాను అనమాట. అందరూ వస్తూ ఉన్నారు, కొంతమంది కొంతమంది అలా అలా వస్తా వస్తా వస్తా. సరే కొన్ని ప్యాకెట్లు మిగిలిపోయాయి నాకు ఈరోజు, అంటే కొంచెం ఎక్కువ తీసుకెళ్తాను కదా, ఎక్కువ ప్యాకెట్లు మిగిలిపోయాయి. సరే ఇంకొక ఏరియాకి వెళ్దాం అంటే అది 3 కిలోమీటర్లు ఉంది కదా, ఇట్లా మళ్ళీ మా ఇంటికి రావాలంటే మళ్ళీ ఆ పక్క నుంచి రావాలి కదా, అలా కొంచెం అలా చూసుకుంటూ వద్దాం అని చెప్పేసి ఈరోజు 3 దగ్గర అనమాట. ఫస్ట్ ఇక్కడ పనిచేశాను, కొన్ని ప్యాకెట్లు మిగిలాయి అనమాట, ఒక 40 ప్యాకెట్ల వరకు మిగిలాయి. సరే అని చెప్పేసి నేను బయలుదేరుతూ ఉన్నాను. బయలుదేరుతూ ఉంటే మధ్యలో కొంతమంది కనిపించారు, మళ్ళీ అక్కడ ఆగి పంచాను. అంత కొంచెం అందరు తీసుకెళ్తా ఉన్నారు.
పిల్లలు చూడండి, బుడ్డ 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 వాళ్ళు పిల్లలు మటు తక్కువ లేరండి. మళ్ళీ ఇంకొక ఏరియాకి వచ్చాను అనమాట. అదే ఆ లైనే అది, ఇంకో దగ్గరికి వచ్చాను. ఇక్కడ కొంతమంది అక్కడ కనిపించారనమాట. కనిపిస్తే మళ్ళీ అక్కడ పంచాను.